హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ కొత్తగా అప్లై చేసిన వారికి ఎప్పటి నుంచి ఇస్తారు పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఆ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. నాకు చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారు, అక్క కొత్తగా అప్లై చేశాము, ప్రజాపాలనలో అప్లై చేశాము, మరి మాకు పెన్షన్స్ ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు కొత్త పెన్షన్స్ అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. కొత్త పెన్షన్ గురించి మంత్రి సీతక్క అయితే ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదండి. అంటే కొత్త వాళ్ళకి ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. మంత్రి సీతక్క గారు ఏం చెప్పారంటే, ఓన్లీ ఒక్క కేటగిరీ వాళ్ళ పెన్షన్ మాత్రమే మేము లెక్కలోకి తీసుకొని వాళ్ళని మాత్రమే యాడ్ చేస్తున్నాము 52,000 మందిని అన్నారు. వాళ్ళు ఏ కేటగిరీ వాళ్ళంటే వృద్ధాప్యంలో వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే 52,000 మందిని యాడ్ చేస్తున్నామని చెప్పేసి అలా అన్నారండి. ఇకపోతే మిగతా కేటగిరీ పెన్షన్స్ ఏమీ కూడా యాడ్ చేస్తున్నామని అయితే ఆమె అయితే క్లారిటీ ఇవ్వలేదండి. ప్రస్తుతానికైతే వృద్ధాప్యంలో ఉన్న వితంతు మహిళలకు మాత్రమే యాడ్ చేస్తున్నాము కొత్త పెన్షన్స్లో, పాత వాళ్ళందరికీ కూడా యథావిధిగా మేము పెంచుతాము అని చెప్పేసి అని అన్నారు. ఈ రెండింటి మీదనే క్లారిటీ అయితే ఇచ్చారండి. కాకపోతే ఇక మిగతా కేటగిరీ వాళ్ళ పెన్షన్ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే అప్డేట్ ఇస్తానండి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతున్నాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. సో ఇదండి ఈరోజు ఆసరా పెన్షన్స్ మీద కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న కొత్త వాళ్ళకి వచ్చిన అప్డేటు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.